రాష్ట్రవ్యాప్తంగా 840 బార్లతో ప్రభుత్వం నూతన బార్ పాలసీని తీసుకువచ్చింది. వాటిలో 10% కల్లుగీత కులస్తులకు కేటాయిస్తున్నట్లు ఎక్సైజ్ కమిషనర్ నిశాంత్ కుమార్ తెలిపారు. లైసెన్స్ తో పాటు ఫీజు విషయంలో ఈసారి సడలింపులు తీసుకువచ్చినట్లు వివరించారు. గతంలో బార్లు ఉదయం 11 నుంచి రాత్రి 11 గంటల వరకు ఉండేవని, ప్రస్తుతం ఉదయం 10 నుంచి రాత్రి 12 గంటల వరకు అనుమతి ఇస్తున్నట్లు వెల్లడించారు. అన్ని కేటగిరీలో అప్లికేషన్ ఫీజు 5 లక్షలుగా నిర్ణయించామని చెప్పారు. లైసెన్స్ ఫీజు 70 నుంచి 50 శాతానికి తగ్గిందన్నారు.
1 September 2025 నుంచి 31 August 2028 వరకు ఈ న్యూ పాలసీ, న్యూ లైసెన్సెస్ ఫోర్స్లో ఉంటాయి. 840 నంబర్ ఆఫ్ బార్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిక్స్ చేయడం జరిగింది, 840. ఇది కాకుండా మనం A4 shops, retail షాప్స్లో చేసినట్టుగా ఇక్కడ కూడా 10% అదనంగా over and above 840 bars have been reserved for గీత కులాలు. దానికి license fee 50% of open category bars ఉంటుందని గవర్నమెంట్ తెలియపరిచింది. I mean, సంవత్సరాల నుంచి బిజినెస్ ఉన్నవాళ్ళు కాకుండా ఇంకా new entrepreneurs, new business, new వ్యాపారంలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొత్త వాళ్ళు కూడా అవకాశాలు కల్పించడానికి ఈసారి ఆ రెస్టారెంట్ అనే ప్రీ కండిషన్ దీనిలో లేదు to participate in the policy. So ఆ రెస్టారెంట్ లేని మనుషులు కూడా, ఎంటర్ప్రెన్యూర్స్ are aspirants కూడా దీనిలో పాల్గొవచ్చు. They can apply. License fees this time has been rationalized. 50,000 or below population slab ఉన్న ULB, latest census data ప్రకారం 35 lakhs license fee. 50,000 above to 5 lakh, up to 5 lakh ఉన్న యుఎల్బీస్ ఆర్ ఏరియాస్, అక్కడ 55 lakh license fee and above 5 lakh population ఉన్న ఏరియాస్కి 75 లక్షల లైసెన్స్ ఫీ సంవత్సరానికి నియమించడం జరిగింది. It was decided. Last policy, ఇప్పుడు వరకు ఉన్న పాలసీ ప్రకారం ఆగస్ట్ మంత్లో సింగిల్ ఇన్స్టాల్మెంట్లో పూర్తి యాన్యువల్ లైసెన్స్ ఫీ కట్టాల్సి ఉంటుంది. But this time it has been given six installments. It is across the slab. A population slab అయినా సరే 5 lakhs is the application fees. So ఈ రోజు నుంచి ఓపెన్ కేటగిరీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయి 26 తేదీన 26th evening 5 PMకి ఓపెన్ కేటగిరీకి బార్స్కి అప్లికేషన్స్ క్లోజ్ అవుతాయి. వన్ డే గ్యాప్ ఇచ్చి 28th morning draw of lot జరుగుతుంది. అక్కడ ఆన్ the spot వీళ్ళందరికీ, సక్సెస్ఫుల్ అప్లికెంట్స్కి అలాట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది.